హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఈరోజు మా లంచ్లోకి రాగి పిట్టు చేసాను చూడండి ఎంత బాగుందో. ఇలా తింటే ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. దీని ఫుల్ వీడియో లింకులో పెడతాను. ఇంకా లంచ్లోకి ఏమేం చేశాను అనుకుంటున్నారు? ఇది ఒకటేనా? కాదు కదా, మనం రైస్ అవి తినాలిగా. ఇదిగోండి వేడివేడిగా రైసు, చిక్కుడుకాయ టమాటా కర్రీ, ఇంకా రసం. చూసారా, చిక్కుడుకాయ టమాటా కర్రీ ఎంత ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు అన్నది నేను చేసిన ప్రాసెస్ మీరు తప్పకుండా చూడాలి, సరేనా? అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్పేస్తాను, నడండి. ఇదిగో కూరలా వేసుకుని మనం నేను వండిన ప్రాసెస్లో కనుక వండితే మీరు ఎంత కర్రీ అయినా వేసుకొని తినచ్చు, అర్థమవుతుందా? చాలా మంచిది కూడా. ఇలాగా వేడి వేడి రైస్లో కలుపుకు తింటే ఉంటుంది అబ్బా. చూడండి ఎంత బాగుందో అసలు చూస్తుంటే, అసలు స్మెల్ కూడా ఎంత బాగా వస్తుందో, మంచి ఫ్లేవరు. సూపర్ అంటే సూపర్, అదిరిపోయింది అంతే. సూపర్ అంటే సూపర్ అని ప్రతిదీ అలా అంటాను అని మీరు అనుకోకండి, ఎందుకంటే నేను వండిన కూరలు అంత హైలైట్గా ఉంటాయి. నేను చేసిన విధానం చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఫుడ్ అయితే. కంపల్సరీ మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి నాకు. మీరు చేసుకొని నేను ఏ రకంగా చేస్తున్నానో మీరు ఒక్కసారి గమనిస్తేనే మీకు అర్థమవుతుంది, టేస్ట్ వస్తుంది. అన్నిటిలోనూ మసాలాలు వేసుకోకూడదు. ఇలా తింటే ఎంత బాగుంటుందో. రాగి పిట్టు ఇంకా చిక్కుడుకాయ టమాటా కర్రీ, ఈ ప్రాసెస్ రెండు కూడా పూర్తిగా చూసి మీరు ఎలా చేశాను ఏంటి అన్నది మీరు కూడా ట్రై చేసి తినాలని నా కోరిక. కంపల్సరీ అసలు మిస్ అవ్వదు. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అండ్ ఓకే అంటే నేను పెట్టిన వీడియోసే మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తుంటే చక్కగా మంచి మంచి వంటలు అయితే మీరు ఇలాంటివి ఎన్నో చూడొచ్చు. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.